Tollywood senior hero Padma Vibhushan megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం 156 సినిమాలు నటిస్తున్నారు. గత ఏడాది ఆయన 2 సినిమాలతో వచ్చారు. ఒక సినిమా హిట్ కాగా మరో సినిమా అటర్ ఫ్లాప్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. ఆ తర్వాత మెగాస్టార్ చిరంజీవి గారు ఆచితూచి అడుగులు వేస్తున్న విషయం తెలిసిందే. అందుకే డైరెక్ట్ సినిమా చేస్తున్నారు చిరంజీవి గారు. బింబిసార ఫేమ్ వశిష్ఠ దర్శకత్వంలో ప్రస్తుతం ఆయన 156 సినిమా నటిస్తున్నారు. ఈ సినిమాకి టైటిల్గా విశ్వంభరని ఫిక్స్ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే త్రిష హీరోయిన్ నటిస్తుంది ఈ సినిమాలో. ఈ మూవీ అప్డేట్స్ కోసం ఫ్యాన్స్ ఎప్పటి నుంచో ఆసక్తికరంగా ఎదురు చూస్తున్న విషయం తెలిసిందే. కాగా ఈ సినిమాలో ఇంటర్వెల్ సీక్వెన్స్ కోసం ప్రస్తుతం భారీ సెట్ వేస్తున్నారని టాక్ నడుస్తోంది. ఈ సెట్లో ఒక భారీ యాక్షన్ సీక్వెన్స్ను షూట్ చేస్తున్నారని తెలుస్తోంది. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. ఇకపోతే రీసెంట్గా ఈ క్రేజీ ప్రాజెక్ట్ గురించి దర్శకుడు వశిష్ఠ పలు ఇంట్రెస్టింగ్ కామెంట్స్ కూడా చేసేశారు. ఈ సినిమాలో మెగాస్టార్ని ఎలా చూడాలనుకుంటున్నారో ఆయన పాత్ర అలానే ఉంటుందని, దానితో పాటు అద్భుతమైన ఫ్యాంటసీ డ్రామా కూడా ఉంటుందని వశిష్ఠ చెప్పుకొచ్చారు. యువి క్రియేషన్స్ నిర్మిస్తున్న ఈ vishwambhara సినిమాకు ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్నారు. ఈ చిత్రం జనవరి 10, 2025న విడుదల కాబోతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే ఈ సినిమా అయిపోయిన వెంటనే మెగాస్టార్ చిరంజీవి గారు తన కెరీర్లోనే 157 సినిమాను ప్రారంభించనున్నారు. ఈ సినిమాకి దర్శకుడిగా హరీష్ శంకర్ అని తెలుస్తోంది. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది.